పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. చెట్లుంటే క్షేమం, చెట్లుంటే క్షేమం, చెట్లుంటే క్షేమం, చెట్లుంటే క్షేమం.
లేకుంటే క్షామం, లేకుంటే క్షామం.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. మార్చి ఇరవై ఒకటిన ప్రతి సంవత్సరం మార్చి ఇరవై ఒకటో తేదీన ప్రపంచ అటవీ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం మన అందరిపైన బాధ్యత, అడవిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. అడవి మనకు ఆక్సిజను, వర్షాలను ఇస్తుంది, పండ్లు, ఫలాలను, ఆకులను ఇస్తుంది. గిరిజనులు అందరూ అడవిలో దుంపలను, పండ్లను, ఆకులను తెంపుకొని వాళ్ళు జీవనోపాధం సాగిస్తున్నారు. అదే అటువంటి అడవిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. ఈరోజు అటవీ ప్రపంచ అటవీ దినోత్సవం సందర్భంగా నేను ప్రజలందరికీ విన్నవించుకునే ఏమనగా, అడవులను కాపాడ కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై, మానవులపై ఉంది. అడవిలో నిప్పు ఎక్కడైనా నిప్పు పడినా కానీ, అక్కడ ఎవరైనా చెట్లు నరికినా కానీ వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించి మీరందరూ అడవిని కాపాడడంలో సహకారం అందించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనం కూడా ఇండ్లలో ప్రతి ఇంటికి ఒక ఐదు చెట్లు నాటుకొని మన ప్రపంచ పర్యావరణాన్ని కాపాడి మంచి ఆక్సిజన్ అందించడానికి మరియు మనం ఆరోగ్యంగా ఉండడానికి అందరూ సహకరించాలని కోరుతున్నాము.